Social మీడియాలో విశాలి కొత్తూరి పేరి వారి పోస్ట్ ఇది. యాక్చువల్గా ఈ అంశం మీద స్పందించాల్సి ఉండే టైం లేక స్పందించలేదు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క విగ్రహం తెలంగాణలో పెడితే అది తెలంగాణ వాదాన్ని, తెలంగాణ ప్రజల్ని అవమానించినట్లుగాని అని కొంతమంది మూర్ఖులు రోడ్ల మీదకి ఎక్కి వైరల్ అవుదామని ట్రై చేస్తున్నారు. తెలంగాణ సమాజం దీన్ని యాక్సెప్ట్ చేయకపోయినా మీడియా వాళ్ళ ముఖాల దగ్గర మైకులు పెట్టడంతో వాళ్ళు పెద్ద హీరోలుగా చలామణి అవుతున్నారు. కొంతకాలం వారిది హవా నడుస్తుందిలేండి. అయితే దీనికి కౌంటర్ ఇచ్చేలాగా చక్కటి వ్యాసం అన్నమాట ఇది. తమిళ్ వాళ్ళు, కన్నడ వాళ్ళు మూర్ఖులు, లేకపోతే వాళ్ళ నేలలో పుట్టని వాళ్ళని వాళ్ళు వాడుగా ప్రాణప్రదంగా చూసుకుంటూ ఉంటారా? త్యాగయ్య తెలుగువాడైనప్పటికీ పూజింపబడుతున్నది తమిళ రాష్ట్రంలోనే. డిసెంబర్ నెల వస్తే చాలు మ్యూజిక్ మంత్ అని ఏ దేశంలో ఉన్నా సరే సెలవులు పెట్టుకుని మరీ తమిళనాట దిగి ఆయనకు సర్వార్చన చేసుకుని పునీతులవుతారు. బెంగళూరు నాగరత్నమ్మ త్యాగరాయ ఆరాధనోత్సవాలు ప్రారంభించినప్పుడు ఆయన తెలుగువాడు అని మర్చిపోయిందేమో. తెలుగువాడని తెలిసినా ఆరాధన చేసిందంటే ఆవిడ కూడా మూర్ఖురాలే కదా. ఆ త్యాగయ్య, బాలమురళీకృష్ణ నుంచి నేటి బాలుగారి వరకు ఒక కళాకారుడిగా అభిమానించి ఆదరించిన వారు తమిళ వాళ్ళే. కరోనాని కూడా లెక్క చేయకుండా ఆయన అంతిమయాత్రలో పాల్గొన్న పిచ్చోళ్ళు తమిళ వాళ్ళు. కన్నడ వాళ్ళేమీ ఈ పిచ్చిలో తక్కువేమీ కారు. మొన్న ఈ మధ్య ఒక మ్యూజిక్ మ్యూజియంకి వెళ్ళినప్పుడు అక్కడ ఘంటసాల, పిబి శ్రీనివాస్, బాలు, సుశీల, జానకి గార్లని వాళ్ళ వాళ్ళుగా గర్వంగా చెప్పుకుంటున్నారు. వాళ్ళంటే పిచ్చి అభిమానము, గౌరవం. ఇది కూడా మూర్ఖత్వమేమో. చెన్నైలో, బెంగళూరులో ఎస్పి బాలు గారి పేరు మీద వీధులు కూడా ఉన్నాయి. ఈ నెలలోనే రాజేష్ వైద్య బాలు కాన్సర్ట్ చేస్తున్నారు. ఇవన్నీ మూర్ఖపు పనులే కదా. బాలు గారికి పద్మ అవార్డు కూడా ఆ పిచ్చోళ్ల రాష్ట్రం నుంచే వచ్చింది. మన తెలుగు వాళ్ళని చూడండి, అదేదో దేశం నుంచి వచ్చి మన మీద ఉక్కుపాదం మోపిన వాళ్ళకేమో విగ్రహాలు కట్టించి వాడలకి పేర్లు పెట్టుకొని గొప్పతనం చాటుకున్నారు. తెలుగువాడిని మాత్రం ప్రాంతాలతోనో వర్ణాలతోనో పక్కన పెట్టేయడానికి రెడీ అయిపోతాం. విగ్రహం పెట్టిన మాత్రాన ఆయన్ని గౌరవిస్తున్నామనుకుంటే తప్పే. ఆయన ఎందరో హృదయాల్లో దేవుడుగా ఉన్నాడు. ఆయన పాట వినపడని ఇల్లు ఉందంటే అది మైదానమే. తిరుమల వెంకటేశ్వరుడు తిరుపతికే పరిమితం కాదు, వారణాసి శివుడు కాశీకే పరిమితం కాదు. వాళ్ళు విశ్వనాథుడు, విశ్వేశ్వరుడు. వాళ్ళని ఒక ప్రాంతానికే చెందిన వాళ్ళని చెబితే మన కుంచిత భావాలు బయటపడతాయి. అలాగే కళాకారుడు దేశ సంపత్తి. ఒక వర్గానికో ఒక ప్రాంతానికో పరిమితం చేయటం వాళ్ళ వాళ్ళ స్థాయి ఏమిటో చెబుతోంది. బాలుగారు ఒకసారి మేము గాయకులం అని చెప్పుకొని గర్వపడ్డారు. ఆయనకు తెలిసింది పాటే. అదే ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాస. మఖలో పుట్టి పుబ్బలో మాయమయ్యే వాళ్ళు ఒక్క రాత్రిలో సెలబ్రిటీలు కావాలంటే పెద్దల్ని విమర్శించాలి. అది కూడా కుదిరితే కులం పేరుతో, ప్రాంతం పేరుతో. ఎందుకో శ్రీశ్రీ గారి మాట గుర్తొస్తోంది, వెధవలు వర్ధిల్లండి. ఇది వారు రాసినటువంటి పోస్ట్. దీనిపైన మీ ఒపీనియన్స్ చెప్పండి. అలాగే ఇదే తెలంగాణలో తెలంగాణ సంబంధీకులు కాని వాళ్ళు ఎంతోమంది విగ్రహాలు ఉన్నాయి. ఎన్నో సంబంధితమైనటువంటి మ్యూజియంస్ ఉన్నాయి, మరి వాటన్నింటిని పగలగొట్టి తీసిరాదు. సోనియా గాంధీ కూడా విగ్రహం కట్టారుగా, ఆవిడికి తెలంగాణకి ఏం సంబంధం? అంబేద్కర్ గారి విగ్రహం పెట్టారుగా, మరి ఆయనకి తెలంగాణ ప్రాంతానికి ఏం సంబంధం? ఆయన మహారాష్ట్ర కదా. ఇలా వెక్కిరించుకుంటూ పోతే, విమర్శించుకుంటూ పోతే, రంధ్రాన్వేషణ చేసుకుంటూ పోతే ఎంత దారుణానికి వెళ్ళిపోతాం మనం. మొన్నటి వరకు ఒక పిచ్చోడు మార్వాడి గో బ్యాక్ అంటూ తిరిగాడు, ఇంకో పిచ్చోడు వచ్చాడు అనమాట. ఇటువంటి పిచ్చోళ్ళకి సోషల్ మీడియాలో చాలా కీలకమైన స్థానం లభిస్తుంది. మనం చేయాల్సింది జస్ట్ ఇగ్నోర్, వాళ్ళని ఇగ్నోర్ చేయడమే.